హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipe. ఇవాళ మన వీడియోలో ఎగ్స్ మసాలా గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేను చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు ఎగ్స్ తోటి ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటాము, కానీ ఒకసారి ఈ విధంగా ట్రై చేస్తే అన్నంలోకి పులావు, చపాతీ, సంకటి, పరోటా ఎక్సెట్రా దేంతో తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఆలస్యం చేయకుండా కర్రీ ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా కావలసిన పదార్థాలు అయితే చూద్దాము. ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఒక 6 తీసుకున్నానండి. ఒక 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నవి, ఒక 2 మీడియం సైజు ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. దీంట్లో మసాలా దినుసులు అండి, ఒక స్పూన్ ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు తీసుకున్నానండి. కొద్దిగా కొబ్బరి ముక్కలు తీసుకున్నాను, ఒక 10 జీడిపప్పు పలుకులు, ఒక 3 పచ్చిమిర్చి చీలికలు. నెక్స్ట్ తయారీ విధానం అయితే చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ని ముందుగానే ఫ్రై చేసుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, అందుకని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే ఆనియన్స్ని వేసేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటేనే ఈ కర్రీ కూడా టేస్టీగా ఉంటుందన్నమాట. అందువల్ల తప్పకుండా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. అక్కడక్కడ కొంచెం వైట్గా ఉన్నాయి కదండి, అందుకని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. అన్నీ కూడా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ధనియాలు, లవంగాలు ఒక 5-6 తీసుకున్నానండి. 3 యాలకులు, 2 చిన్న ముక్కలు దాల్చిన చెక్కలు, కొన్ని కొబ్బరి ముక్కలు, ఒక 10 జీడిపప్పు. ఈ మసాలాలు అన్నీ కూడా మన ఇష్టం అండి, మనం ఎంత వేసుకోవాలనుకుంటే అంత వేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చల్లారి పెట్టుకుందామండి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. కొద్దిగా ఆయిల్ ఉందండి, ఆయిల్లోనే 2 చిటికెళ్ళు పసుపు అయితే వేసుకున్నాను. ఆయిల్లో పసుపు వేసి ఎగ్స్ని ఫ్రై చేసుకుంటే అడుగు పట్టుకోవు, అందువల్ల వేసాను. ఎగ్స్కి ఘాట్లు పెట్టుకుంటున్నానండి. ఘాట్లు పెట్టుకొని వేసుకుందాము. ఇలా అన్నిటికీ ఘాట్లు పెట్టుకొని వేసుకున్నాను. ఇలా కదుపుకుంటూ ఎగ్స్ని లో ఫ్లేమ్లోనే నిదానంగా ఫ్రై చేసుకుందాము. ఈలోపు మనం వేయించుకున్న ఆనియన్స్ అన్నీ కూడా చల్లారిపోయాయండి. మిక్సీ పట్టుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒక రౌండ్ అయితే తిప్పుకుందామండి. ముందు చూసారు కదా, ఒక రౌండ్ అయితే తిప్పాను, ఈ విధంగా ఉంది. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఎగ్స్ని అయితే ప్లేట్లోకి ఎగ్స్ తీసేసుకున్న తర్వాత మరొక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. అదే ఆయిల్లో మరొక 2 స్పూన్లు అయితే వేసుకున్నాను. ముందుగా పచ్చిమిర్చి, కరివేపాకుని వేసేసుకుందాము. ఒక 5 సెకండ్స్ అయితే ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఫ్రెష్గా రుబ్బుకున్నదైతే మంచిదండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే కర్రీ కూడా మంచి టేస్ట్ వస్తుంది. అందువల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒక 2-3 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లోనే మంచిగా వేగితే మంచి స్మెల్ వస్తుంది, కర్రీ కూడా టేస్ట్ ఉంటుంది. వేగిపోయిందండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతటిని కూడా దీంట్లో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లో కొన్ని వాటర్ అయితే వేసుకొని శుభ్రంగా దాన్ని కూడా కొంచెం కడిగేసి ఆ వాటర్ని కూడా దీంట్లో వేసేసుకుందాము. ఈలోపు వాటర్ వేయకముందే పావు టీ స్పూన్లో సగం అయితే పసుపు వేసుకున్నాను. ఎందుకంటే రెండు చిటికెళ్ళు ఎగ్స్ వేయించేటప్పుడు వేసుకున్నాను కదండి, అందువల్ల పావు టీ స్పూన్లో సగం మాత్రమే పసుపు వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ అంతా కారం వేసుకుందాము. 1 స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత చెక్ చేసుకొని సాల్ట్ వేసుకోవచ్చు. మీరు తినే స్పైసీనెస్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోండి. ఇదంతా కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ కడిగిన వాటర్ని అయితే వేసేసుకుందాము. మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసుకున్నానండి. ఆ వాటర్ని దీంట్లో వేసేసుకుందాం. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి ఈ గ్రేవీ అంతా కూడా ఒకసారి మొత్తం బాగా అంతా కలిసిపోయే విధంగా కలుపుకోవాలండి. చిక్కగా ఉందండి బాగా. 2 స్పూన్ల పెరుగు అయితే వేసుకుంటున్నాను. ఈ గ్రేవీలో పెరుగు వేసుకుంటే బాగుంటుందండి, అందువల్ల పెరుగు వేసుకుంటున్నాను. 2 స్పూన్లే వేసుకున్నాను. ఫ్రెష్గా ఉన్న పెరుగే వేసుకోండి, పుల్లటిదైతే వేసుకోవద్దు. పెరుగు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా బాగా ఈ విధంగా అయితే కలిపేసుకుందాము. ఇప్పుడు ఒక పావు కప్ అంతా వాటర్ అయితే వేసుకున్నానండి. గ్రేవీ మరీ చిక్కగా ఉందండి, అందువల్ల కొంచెం ఒక పావు కప్ అంత వాటర్ అయితే వేసుకున్నాను. గ్రేవీ అనేది మరీ చిక్కగా ఉండకూడదు, పలచగా కూడా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. అప్పుడే మనం తినే టయానికి కొంచెం దగ్గర పడుతుంది, తినటానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లోనే ఉడికించుకుందాం. ఒక 5 మినిట్స్ తర్వాత చూసారు కదండి, ఆయిల్ అయితే రిలీజ్ అవుతుంది. అంటే ఆల్మోస్ట్ కర్రీ అయితే దగ్గర పడిపోయింది. ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ అయితే వేసుకుందాము. ఇలా ఎగ్స్ వేసుకొని ఒకసారి అంతా కూడా ఇలా కలిపేసుకున్నామంటే ఈ గ్రేవీ అంతా కూడా ఎగ్స్కి పట్టుకుంటుంది. తినేటప్పుడు కూడా ఎగ్స్ కూడా మంచి టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఇదంతా కూడా కలిపేసుకొని మూత పెట్టుకొని మరొక 2-3 మినిట్స్ అయితే కుక్ చేసుకుందాం. ఒక 2-3 మినిట్స్ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఆయిల్ అంతా కూడా బాగా రిలీజ్ అయిపోయింది, గ్రేవీ కూడా దగ్గర పడిపోయింది. ఈ విధంగా ఉంటే గ్రేవీ సరిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనం తినే టయానికి చక్కగా సెట్ అయిపోద్దండి. పైనుంచి కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసుకుందాము. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంకా మనం ఎక్కువసేపు ఉంచామంటే స్టవ్ మీద గ్రేవీ అంతా చిక్కబడిపోతుంది, అంతగా బాగుండదు. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదండి, egg masala gravy curry ready అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకొని అన్నం, చపాతీ, బిర్యానీ దేంతో తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. నేను ఎలా చేశానో మీరు కూడా అలా చేయండి. తప్పకుండా మీకు కూడా మంచిగా కుదురుతుంది. చాలా టేస్టీగా ఉంది కర్రీ కూడా. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.